కుంభరాశి వారికి చేయాలన్న ఆసక్తి, ఆ రకమైనటువంటి ఉత్సాహం ఉన్నప్పటికీ చేయడానికి మంచి సమయానికి మంచి అవకాశం రాకపోవచ్చు. మీరు చేయాలనుకున్నటువంటి ఉద్యోగం కావచ్చు, చేయాలనుకున్నటువంటి ప్రయత్నం కావచ్చు, ఆ సమయానికి అక్కడ సరిగ్గా అది ఉండకపోవడం వలన ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో మీరు పనిచేస్తున్నారు, పలానా క్లయింట్ అంటే మీకు ఇష్టము, ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుంటుంది, తద్వారా మీకు కమిషన్ వస్తుంది అనుకుందాం అనుకుందాం అండి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ క్లయింట్ ఆ సమయానికి అక్కడ ఉండకపోవడము, వేరే క్లయింట్ వేరే ఇన్సూరెన్స్ తీసుకుంటా అని చెప్పనని కాస్తంత ఇబ్బంది పెట్టడము జరుగుతుంది పని. కానీ మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది కాక మరొకటి ఆప్షనల్ గా జరిగే అవకాశం ఏర్పడుతుంది. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. వ్యాపార స్థలాన్ని మార్చి కొత్త ప్రదేశంలో ప్రారంభించాలన్న ఆలోచనలు ఉపయుక్తంగాను శ్రేయస్కరంగాను మారతాయి. ఉన్నటువంటి కాంపిటీషన్ ఎదుర్కోలేకపోవడం ఒక ప్రధానమైనటువంటి సమస్య అయితే, మన శత్రువర్గం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రతి ఒక్క విషయాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మనకు చికాకు కలిగించేలాగా చేయడము, ఒక ఉన్నతాధికారులతో మాట్లాడి ఆ మనం ఏదో గీత దాటి బయటకు వచ్చామని చెప్పనని చలాన్స్ వేయించడం దగ్గర నుంచి మన దగ్గర పనిచేసే వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి మనకి క్రయ విక్రయాలు కానివ్వకుండా చికాకు పెట్టడము, ప్రతి ఒక్క అంశము కూడా ఇబ్బందిగా మారుతోందని గ్రహించినప్పుడు ఆ స్థలం నుంచి వేరే స్థలానికి వెళ్ళి చక్కగా కొత్తగా అన్ని మార్చుకొని మంచి ప్రయత్నం చేయగలిగితే బాగుంటుంది. కోచింగ్ సెంటర్లు నడిపే వారికి, ట్యూషన్లు, స్కూల్స్ నడిపే వారికి, వ్యాపార విద్యావేత్తలకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి జనాదరణని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. మీ పేరు మీద ఉన్నటువంటి వ్యాపారాలు అనుకూలమైన మార్పులు చెందుతాయి. జనాకర్షణ కలిగి ఉంటారు. ఆదాయం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. కానీ వస్తున్నటువంటి ఆదాయం మెయింటెనెన్స్ కి, రొటేషన్ మాత్రం సరిపడా సరిపోతూ ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచారం వలన అనవసరమైనటువంటి ఖర్చులే ఎక్కువగా ఉంటాయండి. మీకు ఇరవై రూపాయలు వస్తే ఇరవై రూపాయలు రెండు నిమిషాలలో ఖర్చు పెట్టగలుగుతారు, అంత సమర్థత కలిగి ఉంటారు. కానీ ఆ విషయం మీకు తెలియదు.
ఈ విషయం ఎవరైనా చెప్తే మీరు ఒప్పుకోలేరు. అంటే ఇరవై రూపాయలు ఈ రెండు నిమిషాలలో ఖర్చు పెట్టడం అంటే చాలా తెలివి ఉండాలండి. నా దృష్టిలో మాత్రం చాలా తెలివి ఉండాలి. అంటే వృధాగా ఖర్చు పెట్టడం ఎలా, వృధాగా పాడు చేయడం ఎలా, ఎలా నష్టపోవాలి, ఆ ఇరవై రూపాయలు రెండు రూపాయలు కూడా వెనక్కి రాకుండా మనం ఎలాంటి డెడ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయగలుగుతాం. అంటే ఇంత గట్టిగా ఇలా చెప్పానని తప్పుగా మాత్రం అనుకోవద్దండి. ఇంట్లో వాళ్ళు చెప్పలేకపోతున్నారు, ఇంట్లో వాళ్ళు నచ్చ చెప్పలేకపోతున్నారు. ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్ తీసుకున్నప్పటికీ చాలా మంది అది ఫాల్స్, అక్కడ మనం డబ్బులు పెట్టకూడదు, అక్కడ పెట్టి మీరు నష్టపోతారు అని చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు. ఇక మాలాంటి వాళ్ళు ఎవరైనా కాస్తంత నిందలు పడైనా అదిగో వాళ్ళు పెట్టొద్దన్నారు, మేము పెట్టలేక మేము నష్టపోతున్నాం, మాకు ఇలాంటి సలహా ఇచ్చారని వ్యతిరేక దృష్టిలైన ఇది కొంతమంది తీసుకొని లాభపడగలిగితే, ఆ ఇరవై రూపాయలు నష్టపోకుండా ఉంచుకోగలిగితే తద్వారా మంచేనండి, మీ కుటుంబం బాగుంటుంది. కొంతమంది కొన్ని విషయాలు పదే పదే చెప్తున్నారంటే కాస్తంత వినిపించుకొని నడుచుకోవాలి, ఇది గ్రహించి మెలగండి. సీనియర్ మేనేజర్ల విషయంలో అంటే మీ స్థాయి కన్నా చాలా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, పది రెట్లు ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళతోటి కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కాస్తంత చికాకు కలిగించే విషయాలను మీరు వినటం, ఏదో మీరు ఊహించుకొని ఒక అప్పు చేయడము, ఇన్ టైంలో మీకు ఇంక్రిమెంట్ రాకపోవడము, అది ఇంకొన్నాళ్ళు పడుతుందని చెప్పడము, ఈ లోపల ఈ లోన్ స్టార్ట్ అయిపోయి దానికి సంబంధించిన ఈఎంఐ డేట్లు కూడా రావటము, ఇవన్నీ కూడా కాస్తంత ఇబ్బంది కలిగించే వాతావరణము, చికాకు పడే వాతావరణంగా మారే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ అన్ని ఓకే అనుకున్న తర్వాతే కొత్త రుణాలను చేయండి, ఇది గ్రహించి మెలగండి. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగాలు మారే అవకాశము, ఉద్యోగరీత్యా కొత్త ప్రయత్నాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పునర్ ప్రయత్నాలు, షార్ట్ టర్మ్ కోర్సులు తీసుకొని చేసే ప్రయత్నాలు, లాంగ్ టర్మ్ కోర్సులు తీసుకొని చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చేయండి. ప్రతి శనివారం శనేశ్వర ఆలయంలో తైలాభిషేకం చేయించండి. మెడలో కాలభైరవ రూపం ధరించండి.